మీ అందరికీ.
అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం మేజర్ పంచాయతీ కేజీపురంలో నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకురాలు కర్రి నాగమణి ఆధ్వర్యంలో కార్యకర్తలతో కేక్ను కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కర్రి మల్లికార్జునరావు, కొట్యాడ రఘు, కోటి శ్రీనాథ్, లక్ష్మి తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యకర్తలకి, అభిమానులకి పాదాభివందనాలు. ఈ రోజు ఆనాడు అన్న నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించినప్పుడు ఏ విధమైన భారీ మెజార్టీ ఇచ్చారో, ఈరోజు ఫస్ట్ ఫస్ట్ కేజాపురాన్ని హైయెస్ట్ మెజార్టీ ఇచ్చారు. మళ్ళీ ఈనాడు ప్రజల తీర్పు మారింది. ఆనాడులా ఈనాడు మా పరిపాలన ఉండాలని, చంద్రబాబు నాయుడు గారు ఉండాలని ఇచ్చారు. ఫస్ట్ ఏంటంటే మన గ్రామం నుండి మెజార్టీ ఓటింగ్ లాస్ట్ ఇయర్ నుండి వచ్చింది. గత 2 సార్లు రాపోయినా కార్యకర్తలు, నిజమైన కార్యకర్తలు ఉన్నది మన కేజీపురం, నిజమైన అభిమానులు ఉన్నది మన కేజీపురం. నాయకుడు మన వెంట ఉన్నాడు కాబట్టి 15 ఏళ్ళ బట్టి శ్రీ రామానాయుడు గారు మన వెంట ఉండబట్టి మనం ఈ మెజార్టీ తెచ్చుకోగలిగాము. ఇంకోటి, ఈ పార్టీని ఎంత మెజార్టీ ఇచ్చినందుకు మా నాయకుడైన నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు చేసుకుంటున్నాము. పార్టీని నిలబెట్టినందుకు, పెట్టింది అన్న నందమూరి తారక రామారావు అయినా పార్టీని నిలబెట్టే నాయకుడు ఉండాలి కాబట్టి అది మా నాయకుడైన నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆయన వెంట పోలిట్ బ్యూరో సభ్యులు ఆనాడు నుండి ఈనాడు వరకు ఉన్నవాళ్ళు నిజమైన వాళ్ళు ఉండబట్టి ఈ పార్టీ నిలబడింది. అలాగనే నిజమైన కార్యకర్తలు ఉన్నారు, నిజమైన అభిమానులు ఉండబట్టి ఈ పార్టీ నిలబడింది. దీని అంతటికీ మా నాయకుడైన నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలి, ఇక మీదట గుర్తించాలి. ఇంకోటి, కేజీపురం ప్రజలే కాదు, నాకు ఫస్ట్ కేజీపురం పదవి వచ్చింది. మాడుగుల మండలానికి ఇచ్చిన మండల నాయకులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే నియోజకవర్గానికి ఇచ్చిన నియోజకవర్గ నాయకులకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేద్దాం, కలిసి పనిచేద్దాం, మనమేంటో చూపిద్దాం, మన పార్టీ ఏంటో చెప్దాం. అందరూ అర్థం చేసుకొని ఆలోచించుకొని మన నాయకుడు సహకరించండి. గొడవలొద్దు, ధర్నాలొద్దు, దీక్షలొద్దు. ఒకరు చేసిన తప్పు మనం చేయకూడదు. మనమేంటో చూపించి మన నాయకుడు ఏంటో మనకి ఎన్నాళ్ళు కష్టపడి నాయకుడికి న్యాయం చెయ్యాలి. జై తెలుగుదేశం.
తిరుపతి అలిపిరి నడకదారి తిరుమలకు నడకదారి వెళ్లే యాత్రికుల కోసం ఉచిత లగేజ్ కౌంటర్ వద్ద యాత్రికుల కోసం ఉచిత మరుగుదొడ్లు శుభ్రత లేకుండా అస్తవ్యస్తంగా మారాయి. మరుగుదొడ్ల లోపల వాటర్ ట్యాపులు లేవని, విరిగిన టైల్స్, మురికి నీరు వీటన్నిటి వల్ల యాత్రికులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం వారు స్పందించి శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని భక్తులు కోరారు.
ప్రజలు చట్టాన్ని అతిక్రమించొద్దని వెల్దుర్తి నూతన ఎస్ఐ సునీల్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం ఆయన స్థానిక పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ప్రజలు సంయమనం పాటించి గొడవలకు దూరంగా ఉండాలన్నారు. సమస్యలు ఏమైనా ఉంటే పోలీస్ స్టేషన్ ఆశ్రయించాలన్నారు. చట్టాన్ని అతిక్రమించిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవన్నారు.
వెల్దుర్తి మండల ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా మండల ప్రజలంతా కూడా వాళ్ళ మేలు కోరి, వాళ్ళ సంక్షేమం కోరి మేము ఎప్పుడూ కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటాము. పార్టీలకు అతీతంగా కూడా పనిచేస్తాము. ఎక్కడ ఏ ఇన్సిడెంట్, ఏ సంఘటన జరిగినా కూడా మా పోలీసుల దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఒకసారి జరిగిన దాన్ని తిరిగి మళ్ళీ చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ఏదైనా మళ్ళీ తిరిగి ఏదైనా చేశారంటే మాత్రం చట్టం కఠినంగా శిక్షిస్తుందని ఇందు మూలంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
గన్నవరం గ్రామం సమీపంలోని జాతీయ రహదారిపై భారీగా బుధవారం వాహనాలు నిలిచిపోయాయి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార వేదిక వద్దకు చేరుకునేందుకు వేలాది వాహనాల్లో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. దీంతో వీఐపీలకు సైతం ట్రాఫిక్ కష్టాలు తప్పలేదు. గిద్దలూరులో చిన్నపాటి వర్షానికి రోడ్డుపై మురుగునీరు చేరుతోంది. ఇష్టారాజ్యంగా డ్రైనేజ్పై ఆక్రమణలు కట్టడం ద్వారా వర్షపు నీరు డ్రైనేజ్ ద్వారా ప్రవహించడానికి మార్గం లేక రోడ్లపై చేరుతోంది. మురుగు వర్షపు నీరు రోడ్లపై చేరడంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారు. సంబంధించిన అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా మౌనంగా ఉంటున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ జాతీయ కార్యదర్శి హిందూపురం అడ్వకేట్ బిర్రు సంపత్ కుమార్ హత్య కేసును 13 రోజుల్లోని వన్ టౌన్ పోలీసులు ఛేదించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మే 29వ తేదీన హిందూపూర్ పరిసర ప్రాంతాల్లో సంపత్ కుమార్ని హత్య చేసి శవాన్ని కారులో డిక్కీలో తీసుకువచ్చి ధర్మవరం చెరువు వద్ద పడేసి వెళ్లడం జరిగిందని తెలిపారు. కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసును నమోదు చేయడం జరిగిందన్నారు. కనగానపల్లి మండలం మామిళ్లపల్లి క్రాస్ వద్ద వన్ టౌన్ సీఐ సుబ్రహ్మణ్యం సిబ్బంది సహాయంతో అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు. ధర్మవరం రెండో మరుగు వద్ద మే 29వ తేదీ అర్ధరాత్రి హత్య చేసి పడేసిపోయిన సంఘటనను పోలీసులు ఛాలెంజింగ్గా తీసుకుని ఛేదించడం జరిగిందని తెలిపారు.
తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. మొత్తం 2,86,381 మంది అభ్యర్థులు ఇందుకోసం దరఖాస్తు చేసుకున్నారని అధికారులు తెలిపారు. పేపర్ 1 పరీక్షకు 85,996 మంది అభ్యర్థులు హాజరు కాగా 57,725 మంది ఉత్తీర్ణులయ్యారని పేర్కొన్నారు. పేపర్ 2కు 1,50,491 మంది హాజరయ్యారని, వారిలో 51,443 మంది అభ్యర్థులు అర్హత సాధించారని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా అభ్యర్థులకు ఉపశమనం కలిగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. టెట్ 2024లో అర్హత సాధించిన వారికి వచ్చే టికెట్కు ఉచితంగా దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పించింది. అదేవిధంగా ఇప్పుడు అర్హత సాధించిన వారికి ఒకసారి ఉచితంగా డిఎస్సికి దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. కాగా డిఎస్సి ద్వారా 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. రవితేజ శ్రీలీల కాంబినేషన్లో వచ్చిన ధమాకా ఒక రేంజ్లో వసూలు సందడి చేసింది. రవితేజ అభిమానులను హుషారెత్తించింది. మళ్లీ రవితేజ నుంచి అలాంటి సినిమా వస్తే బాగుంటుంది, మళ్లీ రవితేజ శ్రీలీల కలిసి కనిపిస్తే కనువిందుగా ఉంటుందని అంతా అనుకున్నారు. అలా అనుకున్న వారి ముచ్చట దాదాపు తీరిపోయినట్లే అనుకోవాలి. ఈ ఇద్దరి కాంబినేషన్లో ఒక సినిమా సెట్స్ పైకి వెళ్ళింది. ఈ రోజున ఈ సినిమా పూజా కార్యక్రమాలు జరుపుకుంది. రెగ్యులర్ షూటింగ్ కూడా మొదలెట్టేసింది. కెరియర్ పరంగా రవితేజకి ఇది 75వ సినిమా. సితార నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమా నిర్మిస్తున్నారు. ఈ సినిమాతో దర్శకుడిగా భాను భోగవరపు పరిచయం అవుతున్నాడు. మాస్ యాక్షన్ జోనర్లో ఈ సినిమా రూపొందనుంది. కంటెంట్కి ఇచ్చిన కామెడీ టచ్ కూడా గట్టిగానే ఉంటుందని అంటున్నారు. ప్రస్తుతం ఇతర తారాగణం ఎంపిక ప్రక్రియ కూడా నడుస్తుందని చెప్తున్నారు. భీమ్స్ సంగీతాన్ని సమకూరుస్తున్న ఈ సినిమాను సంక్రాంతికి విడుదల చేయాలని ఆలోచనలో ఉన్నారు. తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు రెయిన్ అలర్ట్ జారీ చేశారు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో వర్షాలు కురుస్తాయని చెప్పారు. నేడు 13 జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేశారు. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హనుమకొండ, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, సిద్దిపేట, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో భారీగా వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఈ మేరకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.